लो भाई निकल लो आबा मैं तो जानूंगा तो कोई नहीं सुन बेटा जाबा हां भाई ये कौन सा है हां बेटा शुरुआत कुछ है

எம்மா பாலாருமா आ जा आ जा अच्छा लग रहा है अच्छा लग रहा है आ जा आ जा थोड़ा आगे चलो लोग ना देख रहे हैं मैं लेकर वाला हूं ना ना थोड़ा इधर से थोड़ा इधर से सब्र मत मारो मैं हूं तेरे बोलो भाई चल दे चल दे लोग बोलो मजा आ रही है ना ना इधर जा पहले नहीं ये ले ले ये ना ये ना được rồi, là thằng này không vay tiền của, san bằng đất nó

அமர காகமே நீதும ஏ அமர காகமே நீம வர காகமே ஏ பைது மோசி ஏடி ஏடி வரம வரம இந்த வீடியோ கே வங்கிரானா ஆ தி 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 இந்த கே சாதி நாய் நம்ம ரெலெப் போ 15 11 10 வருஷம் ஆ ఈరోజు ఎంతో పవిత్రంగా జరుపుకున్నటువంటి రంజాన్ మాసంలో ముస్లిం సోదర సోదరి మనులకు ఈ నగర్లో మా చేతుల మీద రంజాన్ తోఫా బాబావాలి ఆధ్వర్యంలో మా చేతుల మీద బీద మహిళలకు తోఫా దాదాపు పది రకాలైనటువంటి వస్తువులు మూడు వందల మందికి ఇవ్వడం చాలా సంతోషకరమైనటువంటి విషయం ఈ యొక్క తోఫా బాబావాలి వాళ్ళ కుటుంబము అందరూ కలిసి వాళ్ళ కుటుంబం అంతా కలిసి ఇక్కడ ఉన్నటువంటి అమృత బీదలకు ఏదో వారికి తోచినంత పది రకాలైనటువంటి వస్తువులు ఇవ్వడం చాలా మంచి ఈ మాసంలో చేయడం అనేది చాలా గొప్ప విషయం మంచి జరగాలని వాళ్ళ కుటుంబానికి బాబా గురుగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే ఈ మాసంలో ఎవరికి తోచినంత వారికి ముస్లిం సోదరులు ఈ చిన్న బీదళ్ళు కానీ సాహుకారులు కానీ ఎవరైనా కానీ వారికి తోచినంత సహాయం చేయడం అనేది చాలా మంచి పరిణామము అలాంటి సాంప్రదాయము ఈ యొక్క ఈ మాసంలోనే ఉంది అది ముస్లిం సోదరులు చాలా పవిత్రంగా చూసుకున్నటువంటి మాసము ఒక ముస్లిం సోదరులకే కాదు కులాలకు అతీతంగా జరుగుతూ జరుపుకుంటున్నాం ఏదైనా కానీ ఎక్కడ ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్క ఊర్లో మసీదుల్లో అయితేనేమి ఎక్కడైనా కానీ తానే అల్లి మార్నింగే భోజనాలు పెట్టడం రాను రాను బహుశా మన ఆంధ్రప్రదేశ్లో మన ప్రొద్దుటూరులోనే అనుకుంటున్నాను ఇట్లాంటి ప్రోగ్రామ్ జరపడం ఇట్లాంటి సిస్టమ్ పెట్టడం కూడా ఈ మంచి మంచిది అనుకుంటున్నారు ఎందుకంటే పిల్ల ఒకరోజంతా ఉపవాసం ఉంటారు తెల్లవార్తానే అర్లీ మార్నింగ్ నాలుగు గంటలకే ప్రతి ఒక్క మసీదులలో భోజనాలు ఉండడం వారికి కడుపు నిండా భోజనం వాళ్ళకు తోచినంత మంచి పలహారాలు చేయడం మంచి సాంప్రదాయం అనేటువంటి విషయం ఆ సాంప్రదాయం మన పొద్దుటూరు నియోజకవర్గంలో జరగడం ఒక ఊరే కాదు ఒక కొత్తపల్ల పంచాయతీ కాదు పొద్దుటూరు టౌనే కాదు చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఇట్లాంటి సాంప్రదాయం పెట్టడం కూడా చాలా మంచిది మాకు తోచినంత ఈరోజు కొత్తపల్ల గ్రామం అయితేనేమి ఎక్కడైనా కానీ మా పంచాయతీలో కాదరాబాదులో అయితేనేమి మాకు తోచినంత సహాయ సహకారాలు మేము కూడా చేస్తున్నాము అలాంటిది ఈ మాసంలో ఈరోజు ఈ అమృతానగర్లో బాబావల్లి గతంలో కూడా చాలా సుళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఇస్తా వస్తున్నాడు అదే దారిలోనే ఈ సంవత్సరం కూడా వారికి ఇక్కడ ఉన్నటువంటి ముస్లింస్ సోదరులకు సోదరిములకు పది రకాలైనటువంటి వస్తువులు ఇవ్వడం చాలా సంతోషమైనటువంటి విషయం మరోమారు బాబావల్లి వాళ్ళ కుటుంబాన్ని అభినందిస్తూ నాకు ఈ అవకాశం నా చేతుల మీద ఇప్పించినందుకు కూడా వాళ్ళకి మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే ఇక్కడికి వచ్చినటువంటి సోదరిమనులకు పెద్దలకు అవ్వలకు తాతలకు అందరికి కూడా చేతులెత్తి హృదయపూర్వకంగా మరోమారు రంజాన్ శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను